ఏం జరిగింది?
కావాలని చేస్తే, కావాలని ఏమన్నా అయితే చేస్తేనే అది ఆ మర్డర్.
ఎవరుండా?
వాళ్ళు ఏం చేయలేదు.
అవునా సార్, ఏం చేసినా అంటే ఇద్దరు దిగిరి, దిగిన తర్వాత ఒక ఆటో కానీ వచ్చా, ఇద్దరు ప్యాసింజర్ దిగిరి ఇట్లా ఎదురొస్తే ఈ మంచి స్పీడ్ వచ్చి ఈ రెక్క టచ్ అయ్యి అది బస్సుని కొంచెము క్రాస్ కొట్టి కాలు ఇట్లా
కాలు కిందికి పోయినాయి.
నేను చూసినా సార్, నేను కరెక్ట్ టైర్ కాడే ఉన్నా సార్, ఆయన చనిపోయాడు.
ఆల్రెడీ
ఆ కాలు బండి కాడే ఉన్నా నేను ఉన్నా.
యా ఊరైనా తెలుసా?
నాకు తెలుసు సార్, నాది గుళ్ళ ఇక్కడ దేవనకొండ మండలం నాది. నేను పాపని ఇక్కడ సిరివెల్ల కాడ పాపని చనిపోయింది సార్. ఈ బస్సులో పోయినా ఈ బస్సులో వచ్చి, వచ్చేటప్పుడు ఈ బస్సులో వచ్చిన.
మీరు ఎక్కడ ఎక్కినారు బస్సు?
నేను సిరివెల్ల కాడ ఎక్కిన. నా బిడ్డని అందరినీ మోడల్ స్కూల్ అని ఉంది, ఆడ ఇడిచి ఎక్కినా సార్. ఆయన చాలా స్పీడ్ వచ్చా, ఏమేం తాగినాడు అనుకున్నా నేను మధ్యలో. ఆయనదే ప్రాణం, నాదేనా ప్రాణం సార్.
అంటే ఏమి ఇట్లా వచ్చినాడు?
ఆయన నడిచి వచ్చా, అక్కడ నుంచి స్పీడ్ వచ్చా, ఏముండదు, పడనీకి వచ్చాడు ఎటనో. చాలా స్పీడ్ వచ్చాగా, ఏమైనాట ఇద్దరు వాళ్ళండి పక్కన ఇటు వచ్చాడు, ఏమి ఎప్పట వస్తాడని కొంటే అన్ని అడుగులా తిరిగి బస్సు దేనికి అది కొట్టుకున్నా సార్. తిరిగి ఇట్ట పడి కాలు పడంగా నేను చూసిన బాగా.
కాలు పడితే?
బస్ కింద కాలు పడిందే?
బస్సు కింద కాలు పడుతుంది పడింది సార్. చిన్నగా ఇది పెద్ద నరమే తెగింది.
మొత్తం పచ్చి అయిపోయింది. ఇది నుజ్జు నుజ్జు అయింది.
సర్జరీ అవుతుంది కానీ ఈడ దిగినా కానీ సర్జరీ.
నా మిస్టేక్ లేదన్నా, నేను బండి తోలుకుంటూ మూవ్ చేశాను. ప్యాసింజర్లు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. అతను వెనకాల నుంచి వచ్చేట అయినా టచ్ అయ్యి పడ్డాడు అంతే.
వాళ్ళ టచింగ్ అయ్యి కింద పడింది.
నా మిస్టేక్ ఆయనకే తెలియాలి, మనకైతే తెలియదు.
అంటే ప్యాసింజరా లేదంటే బయట వ్యక్తి?
అసలు ప్యాసింజర్ కూడా ఒక సంబంధమే లేదు అసలు.
ప్యాసింజర్
నాకు దిగినది బస్సులో నుంచి ముగ్గురు ప్యాసింజర్ మాత్రమే. అతను దిగినాడు, వాళ్ళు వెళ్ళిపోయినారు అంతవరకు. ఇతను వచ్చి వాళ్ళని తగులుకోవడం పడిపోయినాడు. ఏదో మన
ఫ్యామిలీ దిగినారు.
అతనికి
బాగానే ఉంది. అంబులెన్స్ మాట్లాడాం, పంపించాం హాస్పిటల్కి కూడా.
ఏ ఊరు బస్సు?
నంద్యాల డిపోనే.
ఎక్కడి నుంచి వస్తున్నది?
ఇక్కడ నుంచి రుద్రారం పోయి వస్తున్నాను. ఇక్కడ నుంచి నంద్యాల డిపోకి ఇప్పుడు దగ్గరలో బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన వాడిని ఆగిపోయాను ఇక్కడ.
మీ పేరేనా?
బాలరాజు.
జరిగిన యాక్సిడెంట్ ఇది, బై మిస్టేక్ జరిగిన యాక్సిడెంట్. ఆయన డ్రైవర్ది కూడా ఏం ప్రాబ్లం ఇది లేదు, ఆయనది కూడా ఏం ఏది లేదు. బండి మూవ్ అవుతుంది, ఆయన వెనకాల నుంచి వేరే మనిషికి దక్క తగిలి ఇంకా కింద పడినాడు అంతే. ఆయన కూడా బండిలో బస్సులో నుంచి దిగలే, ఎవరో ఆయన పోయే మనిషి అంతే.
ఫ్యామిలీ దిగినారు నా ఫ్యామిలీ దిగినారు, వాళ్ళ కోసం ఆపినారు అంతే.
ఫ్యామిలీ దిగినారు, ఫ్యామిలీ అయితే కాదు వాళ్ళు, వేరే మనిషి ఈయన వేరే మనిషి వస్తున్నాడు అంతే. వాళ్ళ ప్యాసింజర్లకు దక్క తగిలి టైర్ కింద కాలు పోయింది అంతే.
నేను బస్ దిగిన తర్వాతనే అవతల రోడ్డుకి వెళ్ళినాను. అవతల రోడ్డుకి వెళ్ళిన తర్వాతనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ముగ్గురు, ఒక ఇద్దరు ఆడోళ్ళు, ఒక మగ అతన్ని దిగినారు. దిగిన తర్వాత నేను ఏం బస్సు ఆగి ఎట్లా ఆగినారు జనాలు అనుకోని నేను వస్తే ఆయన బ్యాక్ సైడ్ నుంచి వచ్చినారని చెప్పినారు.
ఇంకోటి ఏమంటే
మీరు ఎక్కడి నుంచి వస్తున్నా?
నేను కర్నూలు నుంచి వస్తున్నాను. నేను కూడా ప్యాసింజరే.
బస్సు నేను కూడా అదే చెప్పినా కదా
నేనైతే ఉన్నా సార్, నేనైతే ఉన్నా.
నేను కూడా టికెట్ తీసుకున్నా.
మామ,
కావాలంటే
ఈ బస్సు
ఎవరిది తప్పు కాదు అది,
టికెట్ చూపిస్తాను
ఎక్కినారా?
ఆయన బై మిస్టేక్ పడినది అది.
చూడండి టికెట్గా.
అంటే ఈ బస్సు ఎక్కినారా మీరు?
నేను ఈ బస్సు కాదు, వేరే బస్సు, దీనికంటే ముందు బస్సు దిగి నేను ఇంటికి వెళ్తున్నా అంతేనా.
వేరే బస్సు ఎక్కారు. దారుతున్నా.
నా పేరైతే తెలియదు.